నమస్తే అండి, నేను rajak. mudragada padmanabham యొక్క రంగు బయటపెట్టినటువంటి జనసేన పార్టీకి సంబంధించిన లీడర్ బొలిశెట్టి శ్రీనివాస్ గారు. బేసిక్గా mudragada padmanabhaన్ని జనసేన పార్టీలోకి తీసుకురావడానికి ముందు ప్రయత్నాలు అయితే చేశారు. కానీ ఈయన రాజకీయం అర్థం చేసుకున్న తర్వాత పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి స్పష్టంగా అర్థమైంది. ఈయనకి ఒక గవర్నర్ను ఒక మంచి పొజిషన్ ఇవ్వాలని చెప్పేసి అనుకుందట బీజేపీ. కానీ ఈయన అహం, ఏ స్థాయి అహం అంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నా దగ్గరికి రాడా, నాతో మాట్లాడ్డా, నా గురించి అడగడా, మా ఇంటికి రాడా, శత్రువుల ఇంటికి వెళ్ళి కూడా మాట్లాడతాడు కానీ మా ఇంటికి రాడా అని చెప్పేసి ఈయన అహం. ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి స్థాయి వేరట, ఆయన స్థానం వేరట, ఆ ఫ్యామిలీ స్థాయి వేరట, పవన్ కళ్యాణ్ స్థాయి వేరట. మనం అందరూ ఇటీవల చూస్తున్నాం కదా, కేవలం పవన్ కళ్యాణ్ని తిట్టడం కోసమే అద్దెకి తెచ్చుకున్న మైక్ మాదిరి తయారయ్యాడు mudragada padmanabham. ఇంకొక టికెట్ లేదు, ఏమీ లేదు. ఆ రోజున ఒక పెద్ద సవాళ్ళు విసిరాడు, పవన్ కళ్యాణ్ నీకు దమ్ముంటే రా పిఠాపురంలో పోటీ చేయి నా మీద, నేనేంటో చూపిస్తా కథ అన్నాడు. సో పవన్ కళ్యాణ్ వచ్చి పిఠాపురంలో పోటీ చేస్తానని చెప్పేసి హింట్స్ ఇచ్చాడు, బయటకు వచ్చాడు. కానీ ఈయన మాత్రం బయటకు రాలా, సల్లగా వెళ్ళి వైసీపీ పార్టీ కండవ కప్పుకున్నాడు. కండవ కప్పుకున్న కాడ నుంచి ఒక గుడివాడ అమర్నాథ్ చేయాల్సిన పని, ఒక రోజా రెడ్డి చేయాల్సిన పని, ఒక పేర్ని నాని చేయాల్సిన పని, ఒక అంబటి రాంబాబు చేయాల్సిన పని ఈయన చేస్తున్నటువంటి పరిస్థితి. మొన్నటి వరకు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా బయటకు రానటువంటి ఈ పెద్ద మనిషి ఏం లేదు, వీళ్ళ ఎజెండా ఎత్తుగడలంతా ఒకటే, ఏమంటే జనసేన పార్టీలోకి వచ్చి అదే పార్టీలో కూర్చొని విషం చల్లాల, చంపాల పార్టీని. సో ఈ రోజున పోతిన మహేష్ లాంటి వ్యక్తులు మనం చూస్తున్నాం కదా, ఒక ఇద్దరు ముగ్గురు ఈరోజు పోయారు కదా, బొంతు రాజేశ్వరరావు లాంటి వాళ్ళందరినీ. వీళ్ళందరూ ఏంటంటే వచ్చేలా రేపొద్దున జగన్మోహన్ రెడ్డికి ఇటు ఇటు ఊగిసలాడుతూ ఉండాలా, వెంటనే అటు జంప్ అవ్వాలా, ఆయన్ని గెలిపించాలా. సో పవన్ కళ్యాణ్ తెలుసు కదా ఎన్ని ప్రేమ లేఖలు రాశాడు, అరవై డెబ్బై స్థానాల్లో జనసేన పార్టీ పోటీ చేయాలా, పవన్ కళ్యాణ్ పోటీ చేయాలని చెప్పేసి రోజుకు ఒక ప్రేమలేఖలు రాసినటువంటి ఈ mudragada padmanabham గురించి బొలిశెట్టి శ్రీనివాస్ గారు మాట్లాడడం అయితే జరిగింది. సో ఈయన రాజకీయ అజెండాలు కొన్ని ఉన్నాయి, అందుకే వైసీపీలోకి పోయాడు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు వెళ్దాం, ఆయనకు సంబంధించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఆయన ఇంటికి వెళ్ళామని నేను మాట్లాడాను, కానీ పవన్ కళ్యాణ్ గారే మా ఇంటికి వచ్చి మాట్లాడాలి, మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంటికి రారు కదా అంటే ఆయన స్థాయి వేరని చెప్పాడు అని చెప్పేసి క్లియర్గా ఈయన రాజకీయానికి సంబంధించినటువంటి వ్యవహార శైలి మొత్తాన్ని కూడా గుట్టు బయటపెట్టినటువంటి పరిస్థితి. మొత్తానికి mudragada padmanabhaన్ని తన సొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులే అసహించుకుంటున్నటువంటి పరిస్థితి. రేపటి రోజు నేను కనుక పిఠాపురంలో ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడుగుతాకి వెళ్తే మాత్రం ప్రజల నుంచి తీవ్ర స్థాయిలో నిరసనలు వస్తాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి ఈయన ప్రజల్లోకి రాకపోవడమే మంచిది. కేవలం మీడియా ముందుకు వచ్చి ఒక అద్దె మైక్లా మారి పవన్ కళ్యాణ్ని తిట్టడం తప్ప అంతకు మించి ప్రయత్నం కూడా ఇంకోటి లేదు. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్ గురించి పదే పదే అంటాడు, నా గురించి మాట్లాడు, నా గురించి మాట్లాడని, నీ గురించి మాట్లాడే టైం కానీ సమయాన్ని కానీ పవన్ కళ్యాణ్ ఇచ్చి వృధా చేయడని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి వారు మాట్లాడడం అయితే జరుగుతుంది. సో mudragada padmanabham ఒక రాజకీయ అజెండాతో మాత్రమే చేరాడు తప్ప పవన్ కళ్యాణ్ని జనసేన పార్టీని కొన్ని కుట్రలతో ముంచాలని చెప్పి చేరాడు తప్ప అంతకుమించి పెద్ద ఏమీ లేదని చెప్పేసి ఈ వార్త యొక్క సారాంశం.